జాతక చక్రంలో రాహువు ఏ స్థానంలో ఉంటే శుభుడు? ఏ జాతక చక్రానికైనా ఈ రాహువు మామూలుగా అయితే ఛాయాగ్రహము, ఇది శనికి ఛాయాగ్రహము. కానీ ఇవి స్వతంత్రించి కొన్ని మానవ జీవితానికి సంబంధించినటువంటి విశేష ఫలితాలు ఇవ్వడం వల్ల రాహువుని జాతక చక్రంలో పరిగణలోకి తీసుకోవాలి. నిజానికి శని ఇచ్చేటువంటి ఫలితాలు రాహువు ఇచ్చినా రాహు శనితో సంబంధం లేకుండా కొన్ని స్వతంత్రమైన ఫలితాలను ఇస్తాడు. ఉదాహరణ మారకానికి కానీ, లేకపోతే నేత్రహానికి కానీ, వైద్య విద్యకి కానీ ఇలాంటి వాటిలో స్వతంత్రంగా ప్రవర్తిస్తాడు. మిగిలినటువంటి గ్రహాలు ఏవి ఇవ్వలేనటువంటి ఫలితాన్ని రాహు ఇస్తూ ఉంటాడు, ముఖ్యంగా మారకం విషయంలో. అంచేత రాహువుని జాతక చక్రంలో కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రత్యేకించి పరిగణలోకి తీసుకోవాలి. ఇది ఏ స్థానంలో ఉంటే శుభుడు, ఏ స్థానంలో అశుభుడు. ఈ రాహువు నైసర్గిక పాపి, శనికి ఛాయాగ్రహం, పుత్ర, నేత్రహాని, భ్రాతృనాశనం, తీక్షణ వాకు, వైద్య విద్య వీటి మీద స్వతంత్రించి ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ మానవ జీవితానికి సంబంధించినటువంటి ఈ ఐదు అంశాల మీద. వీటిల్లో పుత్ర, ఇక్కడ పుత్రస్థానం అంటే పంచమ స్థానం. పంచమ స్థానంలో రాహు ఉండడం వల్ల ఉండేటువంటి ఫలితం. నేత్రహాని, నేత్రము, ధనము, వాక్కు, కుటుంబము, నేత్రము ద్వితీయానికి సంబంధించి ద్వితీయంలో ఉన్నప్పుడు రాహు ఇచ్చేటువంటి ఫలితం. భ్రాతృనాశనము, ఇక్కడ సోదరనాశనం అంటే తృతీయ స్థానం, ఆ తృతీయ స్థానపు కారకత్వం సోదర స్థానం అది. అంచేత దానికి తీక్షణ వాక్కు, వాక్కు మళ్ళీ ద్వితీయానికి సంబంధించి వాక్కు కఠినంగా ఉండడం అనేటువంటిది. వైద్య విద్య ఇది శుభం, డాక్టర్ చదవడం అనేటువంటిది. అంచేత వీటిలో శుభాలు ఉన్నాయి, అశుభాలు ఉన్నాయి. ఈ స్థానాల్లో రాహు ఉన్నప్పుడు అక్కడ ఉండేటువంటి స్థితిని బట్టి ద్వితీయము కానీ, పంచమము కానీ, తృతీయము కానీ ఈ స్థానాధిపతుల యొక్క బలాబలములను బట్టి, శుభాశుభములను బట్టి రాహు యొక్క ఫలితం ఉంటుంది. మేషలగ్నాన్ని తీసుకున్నట్టయితే ఇక్కడ ద్వితీయ అధిపతి శుక్రుడు, తృతీయ అధిపతి బుధుడు, పంచమాధిపతి రవి. ఈ రకంగా అంటే ఈ మేషలగ్నానికి ఇటు శుక్రుడు కానీ, బుధుడు కానీ, తర్వాత రవి కానీ వీళ్ళు ఎంతవరకు బలవంతులు లేక బలహీనుల, వీళ్ళు శుభుల అశుభుల అన్న విషయాన్ని ఆలోచించి ఈ స్థానములలో స్థితమైనటువంటి రాహు యొక్క ప్రభావము చేత ఇవి మంచి కానీ చెడ్డ కానీ జరుగుతాయి. అన్ని రకాలుగా పరిశీలన చేసుకోవాలి. తర్వాత రాహుకి మామూలుగా శనికి ఛాయాగ్రహము, ఈ శని మకర కుంభంలోకి అధిపతి. కానీ రాహువుకి చాలా ఆధిపత్యాలు చెప్పారు. కొంతమంది కర్కాటకము, కొంతమంది మేషము, కొంతమంది మిథునము, ఇది వీటిని స్వక్షేత్రం అని చెప్పారు. కొంతమంది సింహము, వృషభము, కన్య ఈ మూడు కూడా ఉచ్చని చెప్పారు. నిజానికి ఎప్పుడూ కూడా స్వక్షేత్రము ఛాయాగ్రహములైనటువంటి రాహుకేతువులకి సంబంధము లేవు. అవి స్వక్షేత్రములు వాటికి లేవు. ఎప్పుడూ కూడా 12 జాతకచక్రంలో ఉండేటువంటి 12 స్థానాల్లో 7 గ్రహములకే ఆధిపత్యము, ఛాయాగ్రహములకు ఆధిపత్యము లేదు. కొంతమంది తర్వాత వచ్చి సవరణలు చేసి ఇలాంటివన్నీ వీటి మధ్యనే భేదాభిప్రాయాలు ఉన్నాయి జ్యోతిషాస్త్రవేత్తల మధ్యన.
ఇన్ని మూడింటిని చెప్పి వీటిలో కొంతమంది సింహాన్ని, కొంతమంది వృషభాన్ని, కొంతమంది కన్యని వృచ్చిగా చెప్పారు. కొంతమంది కర్కాటకము, మేషము, మిథునము వీటిని స్వక్షేత్రాలుగా చెప్పారు. వాళ్ళ మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయి. అసలు స్వక్షేత్రం అనేది కుదరదు, ఉచ్చి అంతకంటే కుదరదు. ఇవి తర్వాత తర్వాత వచ్చినటువంటి సవరణలే. తర్వాత వైద్య విద్య. విద్యకి కారకత్వం ద్వితీయము, చతుర్థము ఈ రెండింటికి ఉన్నాయి జాతక చక్రంలో. దీంట్లో ద్వితీయము బలవత్తరము, ఆ చతుర్థము పరిగణలోకి తీసుకోవాల్సినటువంటిది. అయితే రాహు విద్యాస్థానంలో ఉండి, అంటే ద్వితీయంలో కానీ చతుర్థంలో కానీ ఉండి ఆ దశ సకాలంలో వచ్చినట్టయితే, ఇక్కడ సకాలం అంటే అర్థం ఏమిటి? వైద్య సాధారణంగా విద్య చదివేటువంటిది ఇప్పుడు వైద్య విద్య చదివేటి ఇంటర్మీడియట్ పూర్తి అయితే కానీ వైద్య విద్య చదవడం కుదరదు. ఇంటర్మీడియట్ చదివేటప్పుడు సుమారుగా 17 సంవత్సరాలు వస్తాయి. అంచేత 17 సుమారుగా 22 సంవత్సరాల మధ్యన కనుక రాహుదశ అంతర్దశలు వచ్చినట్టయితే అప్పుడు వైద్య విద్య చదివేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ దశ అంతర్దశలకు యాక్యురసీ, ఖచ్చితత్వం లేదు. అంతే సుమారుగా ఈ వైద్య విద్య చదవడం అనేటువంటి దేని మీద ఆధారపడి ఉంటుంది? ద్వితీయాధిపతి శుక్రుడు, చతుర్థాధిపతి చంద్రుడు. అంటే శుక్రదశ రాహు అంతరము, చంద్రదశ రాహు అంతరము, రాహుదశ చంద్రాంతరము. ఈ దశ అంతర్దశలు రావడం అంటే అర్థం ఇది. ఇంతే కాకుండా వైద్య విద్య రావడానికి మళ్ళీ వీటికి ఉండేటువంటి బలాబలాలు బలహీనంగా ఉంటే రాదు. ఒకటి, ఒకవేళ బలముగా ఉండినప్పటికీ శత్రుగ్రహ యుతి కానీ లేక నీచపట్టడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగినా కానీ ఆ చదివేటటువంటి చదువుల ఆటంకాలు, ఒడిదుడుకుల మధ్యలో ఆగిపోవడము, కష్టపడి పూర్తి చేయడము ఇలాంటివన్నీ జరుగుతాయి. వైద్య విద్య చదవడం అనేటువంటి దాన్నే తీసుకుంటే ఇన్నింటినీ పరిశీలించి చెప్పాలి. అంచేత దీన్ని పరిగణలో తీసుకోవాలి. తర్వాత రవి రాహువులు శుక్ర రాహువులు లగ్నాత్ ద్వితీయమున నేత్రహాని. రవి రాహువు కలిసి కానీ శుక్రుడు రాహువు కలిసి కానీ ద్వితీయ స్థానంలో ఉన్నట్టయితే, యుతి ఉన్నట్టయితే ఖచ్చితంగా కళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు వస్తాయి, అంధత్వం లాంటివి. అయితే ఇక్కడ రవికి ఉండేటువంటి బలాబలాన్ని పరిశీలించాలి. రవికి కారకత్వం ఇక్కడ సింహానికి, మేషలగ్నాన్ని తీసుకుందాం. సింహానికి, మేషలగ్నానికి ఇక్కడ ద్వితీయము శుక్రుడిది. అంచేత రవి శుక్రుడి యొక్క బలాన్ని పరిశీలించాలి, చంద్రుడి యొక్క రవి యొక్క బలాన్ని పరిశీలించాలి, రాహు యొక్క బలాన్ని పరిశీలించాలి. ఇన్నింటిని గ్రహముల యొక్క బలాబలాన్ని పరిశీలించి అప్పుడు నేత్రానికి సంబంధించి చెప్పాలి. అంతేకాకుండా అంశచక్రాన్ని కూడా పరిశీలించాలి. నేత్రహాని అని చెప్పగాంతో వెంటనే జరిగిపోతుందని కాదు, చాలా అంశాలు పరిగణలో తీసుకుని కానీ చెప్పడానికి వీలేదు. అయితే ఈ గ్రహయుతి వల్ల మాత్రం ఖచ్చితంగా నేత్రహాని కలుగుతుంది. రవి రాహుయుతి శుక్ర రాహుయుతి ద్వితీయమునందు పనికిరానిది.
దానికి ఉంటే బలం ఎంత ఉందో అది ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుందో తక్కువ ప్రభావాన్ని చూపిస్తుందో అన్నది గ్రహాల యొక్క బలాన్ని బట్టి ఆధారపడి చెప్పాలి. ఇది తర్వాత కుజరాహుయుతి. ఈ కుజరాహుయుతి తృతీయంలో కానీ పంచమము కానీ అష్టమము కానీ భ్రాతృనాశనం, సోదరులకు సంబంధించి, అంటే తనకు వెనక ముందు ఉండేటటువంటి సోదరులు నశిస్తారు అని. ఇక్కడ కుజుడు సోదరకారకుడు. తృతీయము జాతక చక్రంలో మూడవ స్థానము తృతీయము సోదరకారకత్వం. అంచేత ప్రత్యేకించి కుజరాహువులు ఇద్దరూ కలిసి తృతీయంలో అసలు ఉండకూడదు. జాతక చక్రంలో అదృష్టం కొద్దీ కుజుడు రాహు వీటి యొక్క బలము కనుక తక్కువ బలహీనముగా ఉన్నట్టయితే దీని ప్రభావము తగ్గుతుంది. ఇక్కడ మేషలగ్నాన్ని తీసుకుంటే తృతీయము మిథునము అధిపతి బుధుడు. అంచేత ఇక్కడ కుజరాహులు కలిసి ఉన్నప్పుడు వేటిని పరిశీలించాలి? కుజుడి యొక్క బలాన్ని, రాహు యొక్క బలాన్ని, దీని అధిపతి అయినటువంటి బుధుడి యొక్క బలాన్ని, వీళ్ళు ఏ స్థానానికి అధిపతిలో. నిజానికి ఇక్కడ కుజుడు లగ్నాధిపతి, మేషలగ్నానికి అష్టమాధిపతి. ఆ ఆధిపత్యాన్ని చూసుకోవాలి, బలాలను చూసుకోవాలి, దృష్టిలను చూసుకోవాలి, ఇన్నింటిని చూసుకొని చెప్పాలి. ఇది కాకుండా అంశచక్రాన్ని పరిశీలించి ఏదైనా చెడ్డ కనిపించినప్పుడు వెంటనే చెడ్డ అని చెప్పి చెప్పేయకూడదు. చాలా అంశాలు పరిగణలో తీసుకుని కానీ చెప్పడానికి లేదు. తర్వాత రాహు ఇక్కడ చూడండి, భ్రాతృనాశనము, కుజుని అష్టమ దృష్టి. ఇక్కడ ప్రత్యేకించి అష్టమ దృష్టి గురించి చెప్పాడు. నిజానికి కుజుడు ఇక్కడ మేష లగ్నానికి లగ్నాధిపతి, అష్టమాధిపతి. ఈ కుజరాహులు ఇద్దరూ కలిసి మిథునంలో ఉండకూడదు అని ఇక్కడ నియమం. కానీ రాహు తృతీయంలో ఉండి కుజ దృష్టి పడినట్టయితే ఈ దృష్టి ఏ దృష్టి? అష్టమ దృష్టి. ఇక్కడ మిథునంలో ఉన్నాడు అనుకుందాం. అష్టమము అంటే ఇక్కడ సుమారుగా 1 2 3 4 5 6 7 8 అంటే ఇక్కడ స్వక్షేత్రంలో వృశ్చికంలో ఉండి ఈ కుజుడు ఈ రాహు మీద తృతీయంలో ఉండేటువంటి రాహు మీద మేషలగ్నానికి రాహు మీద కనుక అష్టమ దృష్టి పడినా కానీ ఇది జరుగుతుంది. కుజరాహులు కలిసి ఉండాలనే నియమం లేదు. కుజుడికి ప్రత్యేకించి ఈ అంశాన్ని ఎందుకు చెప్పారు అష్టమ దృష్టి అని? కుజుడికి విశేష దృష్టిలు ఉన్నాయి. ముందు సామాన్య దృష్టి 7, అంతకంటే 4 బలవత్తరము, అంతకంటే 8 బలవత్తరము. ఈ కారణము చేత అష్టమ దృష్టి అని చెప్పబడింది. ఇక్కడ మిథునం తృతీయమయ్యింది, సింహం పంచమమయ్యింది, ఆ తర్వాత వృశ్చికము కుజుడి యొక్క విశేష దృష్టి అయింది, అష్టమ దృష్టి అయింది. అంచేత మేషలగ్న జాతకులకి మిథునంలో రాహు కుజరాహులు కలిసి ఉండకూడదు. ఒకవేళ రాహు ఒక్కడే ఉన్నా అష్టమంలో కుజుడు ఉండకూడదు. ఉంటే ఈ రకమైనటువంటి ఈ సోదరులకు సంబంధించినటువంటి అంశం జరుగుతుంది. ఇక్కడ పంచమం కూడా కలిపి ఉంది కనుక సింహం రవి. ఇంక తర్వాతే రాహు కేంద్ర కోణములలో యోగము, షష్టాష్టములలో యోగము, అష్టమము ఆయుధమునకు అత్యంత శుభము. సాధారణంగా నైసర్గిక పాపులకి 3, 6, 8, 11 ఈ స్థానాలు శుభం.
రాహువుకి. అయితే ఈ తృతీయ ఇప్పుడు కొన్ని నష్టాలు ఉన్నాయి, కొన్ని లాభాలు ఉన్నాయి. తృతీయము శుభమే, కానీ ఇక్కడ కుజుడితో సంబంధం అనేటటువంటిది మంచిది కాదు అనేటువంటిది. కుజుడి ఈ జ్యోతిష శాస్త్ర సిద్ధాంతకర్తలు రాహువుకి సంబంధించి మేషసింహములు శ్రేష్టమైనటువంటివిగా చెప్పారు. మేషము, సింహము ఈ రెండు స్థానాలు, ఆ స్థానాల్లో రాహువు స్థితమై ఉన్నట్టయితే ఆ జాతకమునకు శుభము. కానీ ఈ మేషము కానీ ఈ సింహము కానీ ఈ రెండు రాసుల్లో వ్యయమైనట్టయితే అక్కడ సమస్య వస్తుంది. అంచేత అది వ్యయం అవ్వకూడదు. రాహువుకి మేషసింహాలు రెండు స్థితమై ఉంటే మంచిదే, వాటి దాంట్లో కానీ దీంట్లో కానీ ఉంటే మంచిదే, కానీ అది వ్యయస్థానం అవ్వకూడదు. ఇది రాహుకి సాధారణంగా 3, 6, 8, 11 స్థానాలు శుభమైనటువంటి, దీంట్లో అత్యంత శుభమైనటువంటిది 8 అష్టమ స్థానం. అష్టమ రాహు ఆయుష్కారకత్వము యోగప్రదము. అష్టమ స్థానంలో రాహు ఉంటే సర్వశ్రేష్టం. ఇక్కడ ఏ జాతక చక్రానికైనా సరే అష్టమ స్థాన రాహు ఆయుష్కారకత్వం. తర్వాత రాహువు లాభాధిపతి సంబంధము ద్వితీయము శనిదశ రాహువంతము శుక్రదశ రాహువంతం. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, లాభాధిపతి సంబంధము. ఇక్కడ లాభాధిపతి మేషలగ్నానికి ఒక లగ్నాన్ని తీసుకున్నాం మనం, ఒక జాతక చక్రాన్ని. మేషలగ్నానికి లాభాధిపతి శని అయ్యాడు. రాహువుతోటి లాభాధిపతి సంబంధము ఎప్పుడూ కూడా శుభమైన. లాభాధిపతితో ఏ గ్రహం యొక్క సంబంధమైనా మంచిదే, ఎందుకంటే లాభాన్ని కలిగించేటువంటి వాడు కనుక. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే ఈ లాభాధిపతితో కలిసిన రాహువు మీద పాపగ్రహ దృష్టి పడకూడదు. విశేష దృష్టి అయితే ఇంకా ఇబ్బంది పెట్టేటటువంటిది. అంచేత లాభస్థాన రాహువు ఉన్నా, లాభస్థానంలో ఉండేటువంటి రాహువుని లాభస్థానాధిపతి చూస్తున్నా, లాభస్థానంలో ఇక్కడే ఉండదు కదా, శని ఎక్కడో ఉన్నాడు అనుకుందాం. శని ఉదాహరణకి ఈ శనికి సప్తమము, సప్తమ కంటే తృతీయము, తృతీయము కంటే దశమము విశేషమైనటువంటి యోగప్రదం. అలాగా దశమ దృష్టి పడినట్టయితే అది యోగప్రదము అని లాభస్థానాధిపతి సంబంధం రాహువుకి మేషలగ్నానికి శనితో సంబంధం. ఇక్కడ కొన్ని ప్రత్యేకించి చెప్పబడ్డాయి, వీటిలన్నింటినీ పరిగణలోకి తీసుకోవాలి. తర్వాత రాహు 2, 8, 12 స్థానాల్లో స్థితమై, అంటే 2లో కానీ 8లో కానీ ఇక్కడ వృశ్చికంలో కానీ 12 వ్యయంలో కానీ, వ్యయంలో ఎలాగా ఉండకూడదు, స్థితమై 3, 8, 12 అధిపతుల యుతి మారకమునకు బలం. సాధారణంగా రాహు మారకానికి బలవంతుడు. ఇంతకుముందు మారక లక్షణాల గురించి చెప్పాను. మారక లక్షణాల్లో ముందు వ్యయము, వ్యయము కంటే సప్తమ బలము, సప్తమ కంటే ద్వితీయము బలం. ద్వితీయము స్థానాధిపతి మారక స్థానాధిపతే. అంచేతే మేషలగ్నానికి ప్రత్యేకంగా శుక్రరాహు యుతి ఎప్పటికైనా సరే అది మారకానికి కూడా బలమైనటువంటిది.
ద్వితీయంలో రాహు ఉన్నా కానీ కూడా మారకమైనంత మాత్రాన దీంట్లో ద్వితీయంలో రాహు ఉన్నట్టయితే కొన్ని మంచి లక్షణాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వైద్య విద్య రావడం మొదలైనటువంటివి. అంత మాత్రం చేత ఆ రాహు యొక్క దశ అంతర్దశలో అప్పటికి మారకం. అది ఎప్పుడు వస్తే అప్పుడు, అది 80 ఏళ్ళకో 90 ఏళ్ళకో ఎప్పటికైనా మారకం రావాల్సిందే. కారకుడు రాహు అవుతాడు. ఇది తర్వాత రాహు 5, 9 స్థితమై 2, 7 అధిపతుల యుతి దృష్టి రాహుదశలో ప్రబల మారకం. ఇంకా చెప్పాడు, కోణాల్లో ఉండి ఇక్కడ 5 పంచమము సింహము మేషలగ్నానికి, నవమము కోణము, దీని అధిపతి రవి, దీని అధిపతి ధనుస్సు గురుడు. 5లో కానీ 9లో కానీ ఉండి దీని మీద ద్వితీయాధిపతి, ఎందుకంటే ద్వితీయము మారకస్థానం, అందుకని ద్వితీయాధిపతి దృష్టి సప్తమాధిపతి దృష్టి. ఇక్కడ ద్వితీయాధిపతి శుక్రుడు, సప్తమాధిపతి శుక్రుడు ఇద్దరు ఒకటే అయ్యారు. ఎందుకు చెప్తున్నారు ఇలాగా? ఎందుకంటే ఇక్కడ ద్వితీయ సప్తమాధిపతులు రెండు ముందు మారకానికి బలమైనటువంటి స్థానాలు వ్యయము, వ్యయము కంటే సప్తమము, సప్తము కంటే ద్వితీయము బలము, అందుకు చెప్పారు. వీళ్ళిద్దరూ ఈ రాహువు 5లో కానీ 9లో కానీ ఉండి శుక్రుడి యొక్క దృష్టి కానీ శుక్రయుతి కానీ ఆ స్థానంలో జరిగినప్పుడు అదే చెప్పబడింది. ధృతిగా రాహుదశలోనే ప్రబల మారకం అవుతుంది. రాహుదశ ఎప్పుడు వస్తే అప్పుడు, దీనికి మళ్ళీ ఖచ్చితత్వం లేదు. అంటే ఇక్కడ రాహుదశ రాహు అంతరము అని అర్థం. రాహు వ్యయమందున్న పూర్తి అవయోగం. ఎవరో ఒకళ్ళిద్దరు దీని మీద కూడా ఇంతకుముందు చేసినటువంటి వీడియోల్లో ప్రశ్న అడిగారు. రాహు వ్యయమందున్న ప్రబల మారకం. ఇక్కడ రాహు వ్యయంలో ఉండకూడదు, ఖచ్చితంగా ఉండకూడదు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో రాహులో వ్యయంలో రాశిలో ఉన్నంత మాత్రాన అంశాలు కూడా పరిగణలోకి తీసుకోవాలి. రాహులో వ్యయం ఉన్నప్పుడు కొంత అవయోగము జరిగినా యోగభంగము జరిగినా అంశలో కనుక అది బలంగా ఉన్నట్టయితే ఈ యోగభంగం ఎక్కువ కాలము నిలబడదు. అంచేత అంశచక్రాన్ని కూడా పరిగణలోకి తీసుకుని అక్కడ కూడా అలా ఉంటే అప్పుడు చెప్పాలి. అంతేగాని రాశి చక్రాన్ని ఆధారంగా చేసుకుని రాహు వ్యయంలో ఉన్నాడు కదా అని చెప్పి యోగం మొత్తం పట్టదా అనుకోకూడదు. యోగము పట్టడానికి ఏ యోగమైతే మనం కావాలనుకుంటున్నామో ఆ యోగమునకు సంబంధించినటువంటి గ్రహము యొక్క బలాన్ని కూడా పరిశీలించాలి. నిజానికి వ్యయంలో రాహు ఉన్నా సరే ఈ రాహువే బలహీనంగా ఉంటే గ్రహబలం. అందుకే ఇంతకుముందు వీడియో చెప్పినప్పుడు చెప్పాను, ఎప్పుడూ కూడా ఏ గ్రహము యొక్క ఫలితాన్ని చెప్పాల్సి వచ్చినా గ్రహ బలం ముఖ్యము, గ్రహం ఎంత బలంగా ఉంది అనేటువంటి పరిగణించి కానీ జ్యోతిషాస్త్రంలో జ్యోతిషం చెప్పడానికి కుదరదు. బలహీనమైనటువంటి GRAHALU యోగాలను ఇవ్వవు, అలా అని చెప్పి మారకమును చేయవు. బలహీన గ్రహం యొక్క ఫలితం బలహీనంగానే ఉంటుంది, అది శుభమైతే శుభమైనా అశుభమైతే అశుభమైనా సరే. ఇది తర్వాత రాహువు 3, 6, 8, 11 స్థానంలో యోగమునకు ఆయుర్దాయమునకు మంచిది. ఏ జాతక చక్రానికైనా సరే 3 మిథునంలో, ఇప్పుడు మేషలగ్నాన్ని తీసుకుందాం, మిథునంలో కానీ, తర్వాత 6 కన్యలో కానీ, దీని అధిపతి బుధుడు, తర్వాత 8 అష్టమ రాహువు ఎప్పుడూ ఆయుష్కారకత్వమే ఈ వృశ్చికమునందు కానీ, తర్వాత 11 కుంభమునందు కానీ, 11వ స్థానంలో ఏ గ్రహమైనటువంటి యోగమే. తర్వాత రాహువు మేషసింహ రాశి యోగము. ఇంతకుముందు చెప్పినట్టుగా రాహు కనుక మేష సింహ ఇవి శుభస్థానములై, నిజానికి మేషలగ్నాన్ని తీసుకుందాం, మేషము కానీ సింహము కానీ శుభస్థానములై వీటి అధిపతులు శుభస్థితిలో ఉన్నట్టయితే మేషసింహములు అత్యంత శ్రేష్టం అక్కడ ఉండడం అనేటువంటిది. అంటే మేషలగ్నాన్ని తీసుకున్నట్టయితే ఈ మేషలగ్న జాతకులకి మేషంలో ఉండొచ్చు, సింహంలో ఉండొచ్చు, ఆ తర్వాత 3 మిథునంలో ఉండొచ్చు, తర్వాత 6 కన్యలో ఉండొచ్చు, 8 వృశ్చికంలో, 11 కుంభంలో. ఈ స్థానమునందు రాహువు అత్యంత యోగప్రదుడు. అయితే వీటి అధిపతుల యొక్క బలాబలములను పాప శుభస్థితులను పరిశీలించి అప్పుడు చెప్పాలి రాహు యొక్క బలాన్ని కానీ మిగిలినటువంటి గ్రహాల యొక్క బలాన్ని కానీ. ఇది రాహువుకు సంబంధించినటువంటి శుభాశుభాలు.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.